అబ్బరకొండో ఎర్రబెల్లి సార్ అమెరికా డల్లాస్పురంలో పాదమోపుడు ఆలస్యం. ఆగో ఎదుర్కోనీకే ఎంతమంది వచ్చిరో చూడురే. ఎయిర్పోర్టులో ఎదుర్కొని సార్ను కార్లెక్కిచ్చి వరల్డ్ కప్ కొట్టుకొచ్చిన ప్లేయర్ను ఊరేగించినట్టు ఊరేగించిరు కదా. ఫోన్లో మెమరీ ఫుల్ అయ్యేటట్టు ఎన్ఆర్ఐలు సార్ తోటి ఫోటోలు దిగేటందుకు ఫుల్లు పోటీ పడ్డరిగా. అమెరికాలో ఎర్రబెల్లి సార్ క్రేజ్ చూస్తుంటే ఆడ అధ్యక్షునిగా పోటీ చేసిన అల్కా గెలుస్తుండొచ్చు పో. అయితే ఈ ఒక్క తారీఖు నాడు అమెరికా డల్లాస్పురంలో బీఆర్ఎస్ ఇరవై ఐదేళ్ల పుట్టినరోజు పండుగ సంబరాలు చేస్తున్నారు కదా. అగో దానికోసమే కార్ పార్టీ లీడర్లంతా వరుస పెట్టి విమానాలు ఎక్కి అమెరికాలో వాలిపోయారు. ఇక వచ్చిన వాళ్ళను వచ్చినట్టు ఎదుర్కొని తీసుకపోతున్నారు. కానీ ఎర్రబెల్లి సార్కే ఇట్లా స్పెషల్ ర్యాలీ తీసి ఊరేగింపు చేసుకుంటా తీసుకపోయారు. అమెరికాలో కూడా ఎర్రబెల్లి సార్ డామినేషనే ఉన్నది చూడురి. ఇప్పుడే కాదు ఎన్నడు అమెరికా పోయినా గిట్లనే ఎదుర్కొని సార్ మీద ఎనలేని అభిమానాన్ని చాటుకుంటారు ఎన్ఆర్ఐలు.